ఈరోజు చర్చకు స్వాగతం. ఒక చిన్న ఆలోచన చేద్దాం. మనం ఒక ఆర్థిక వ్యవస్థను మొదటి నుండి, ఎక్దమ్ స్క్రాచ్ నుండి కడుతున్నామని అనుకుందాం.
స్క్రాచ్ నుండి. ఓకే.
అందులో రెండే రెండు గ్రూపులున్నాయి. ఒకటి వస్తువులు తయారు చేసేవాళ్లు, అంటే కంపెనీలు, సంస్థలు. రెండవది వాటిని వాడేవాళ్లు, అంటే మనలాంటి సాధారణ ప్రజలు, గృహాలు. అంతే.
అంతే. ప్రభుత్వం లేదు, బ్యాంకులు లేవు, ఫారెన్ ట్రేడ్ లేదు. చాలా సింపుల్.
అవును. ఇలాంటి ఒక బేసిక్ సిస్టంలో డబ్బు, వస్తువులు ఈ రెండింటి మధ్య అసలు ఎలా తిరుగుతాయి? ఈరోజు మన దగ్గరున్న సోర్స్ మెటీరియల్ సరిగ్గా ఈ ప్రశ్నకు సమాధానం ఇస్తుంది.
అవును, ఇది ఆర్థిక శాస్త్రానికి పునాది లాంటిది. దీన్ని రెండు రంగాల నమూనా అంటారు. మీరు చెప్పినట్టు ఇదొక మూసివేసిన ఆర్థిక వ్యవస్థ.
అంటే క్లోజ్డ్ ఎకానమీ.
అవును, క్లోజ్డ్ ఎకానమీ. ఇందులో గృహాలు, సంస్థలు మాత్రమే ఉంటాయి. ఈ సింపుల్ మోడల్ అర్థమైతే ఆ తర్వాత ప్రభుత్వం, బ్యాంకులు లాంటివి యాడ్ చేసినప్పుడు అసలు సిస్టమ్ ఎంత కాంప్లెక్స్ అవుతుందో క్లియర్గా తెలుస్తుంది.
కరెక్ట్. అంటే ఈ వ్యవస్థ యొక్క ఇంజిన్ ఎలా పనిచేస్తుందో చూస్తున్నామన్నమాట.
ఖచ్చితంగా.
సరే, అయితే ఈ ఇంజిన్లో కదిలే భాగాలు ఏవి? సోర్స్లో మొదటి డయాగ్రామ్ చూస్తే ఇది వన్ వే ట్రాఫిక్లా లేదు. అటు నుండి ఇటు, ఇటు నుండి అటు ఏదో జరుగుతోంది.
నిజమే.
ఒక పనిచేద్దాం. ఒక్క క్షణం డబ్బును మర్చిపోదాం. భౌతికంగా ఏం జరుగుతోంది? గృహాల నుండి సంస్థలకు ఏం వెళ్తోంది?
ఇది మంచి పాయింట్. డబ్బును పక్కన పెడితే మనకు వాస్తవ ప్రవాహం లేదా రియల్ ఫ్లో కనిపిస్తుంది.
Real flow.
అంటే భౌతిక వస్తువులు, సేవలు ఎలా వెళ్తున్నాయో చూడటం. డయాగ్రామ్ ప్రకారం గృహాల నుండి సంస్థలకు కొన్ని వనరులు వెళ్తున్నాయి. సోర్స్ వాటిని భూమి, శ్రమ, మూలధనం మరియు వ్యవస్థాపన అని చెబుతోంది.
Okay, land, labour, capital.
మరియు ఎంటర్ప్రెన్యూర్షిప్. వీటన్నిటిని కలిపి ఉత్పత్తి కారకాలు అంటారు. Factors of production.
అంటే ఒక ఫ్యాక్టరీకి స్థలం కావాలి, పనిచేసేవాళ్లు కావాలి, మెషీన్లు కొనడానికి డబ్బు కావాలి. వీటన్నిటినీ కలిపి ఒక బిజినెస్గా మార్చే ఐడియా ఉన్న వ్యక్తి కావాలి.
అవును.
ఇవన్నీ మనలాంటి సాధారణ ప్రజల దగ్గర నుండే వస్తాయన్నమాట. ఇది ఇంట్రెస్టింగ్. మనం సాధారణంగా ఎంటర్ప్రెన్యూర్స్ని సంస్థల వైపు చూస్తాం, కానీ ఈ మోడల్ ప్రకారం ఆ ఐడియా కూడా గృహరంగం నుండే వస్తోంది.
ఖచ్చితంగా. ఎందుకంటే ఆ వ్యవస్థాపకుడు కూడా ఒక వ్యక్తే కదా. అతను కూడా ఒక గృహంలో భాగమే. సో ఉత్పత్తికి కావాల్సిన ప్రతీదీ గృహరంగం నుండే సంస్థలకు వెళ్తుంది. ఇది మొదటి ఫ్లో.
మరి ప్రతిఫలంగా సంస్థలేమిస్తున్నాయి?
సింపుల్. వస్తువులు మరియు సేవలు. Goods and services.
Okay, ఇది చాలా క్లియర్గా ఉంది. సంస్థలు ఈ ఫ్యాక్టర్స్ అన్నింటినీ వాడి, ఉదాహరణకు బట్టలు, ఆహారం లేదా కార్లు తయారు చేసి వాటిని తిరిగి గృహాలకు అమ్ముతాయి.
అందిస్తాయి, ఇంకా అమ్మలేదు. మనం ఇంకా డబ్బు గురించి మాట్లాడట్లేదు.
అవును, కరెక్ట్. అందిస్తాయి. అంటే గృహాలు ఉత్పత్తికి ముడి పదార్థాలు ఇస్తే, సంస్థలు వాటిని ఫైనల్ ప్రొడక్ట్స్గా మార్చి తిరిగి గృహాలకే ఇస్తున్నాయి.
ఒక రకంగా ఇది వస్తు మార్పిడి, అంటే బార్టర్ సిస్టమ్ లాగా ఉంది.
సరిగ్గా. ఈ వాస్తవ ప్రవాహంలో డబ్బు పాత్రే లేదు. కానీ ఇక్కడే ఒక సమస్య వస్తుంది కదా.
ఏంటది?
ఉదాహరణకు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన శ్రమను ఇస్తున్నాడు. ప్రతిఫలంగా ఆ కంపెనీ అతనికి ఫోన్లో పదోవంతు ఇవ్వదు కదా?
ఇవ్వదు.
లేదా ఒక రైతు తన భూమిని కార్ల కంపెనీకి ఇస్తే ఆ కంపెనీ అతనికి ఓ కారు టైర్ ఇవ్వదు. ఇక్కడే డబ్బు సీన్లోకొస్తుంది. ఈ ద్రవ్య ప్రవాహం అంటే మనీ ఫ్లో మొత్తం చిత్రాన్ని మార్చేస్తుంది.
ఓకే, ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఇప్పుడు వాస్తవ ప్రవాహానికి వ్యతిరేక దిశలో డబ్బు ప్రవహించడం మొదలవుతుంది.
అవును. సంస్థలు ఆ ఉత్పత్తి కారకాలను ఫ్రీగా తీసుకోవు. వాటికి ఒక విలువ చెల్లించాలి.
ఆ చెల్లింపులేంటి?
సోర్స్ మెటీరియల్ వీటిని క్లియర్గా చెప్పింది. భూమికి బాటకం అంటే రెంట్, శ్రమకు వేతనం అంటే వేజెస్.
జీతాలు.
అవును, జీతాను. మూలధనానికి వడ్డీ అంటే ఇంట్రెస్ట్. ఇక వ్యవస్థాపకుడికి లాభాలు అంటే ప్రాఫిట్. ఈ నాలుగు రూపాల్లో డబ్బు సంస్థల నుండి బయటకు వెళ్లి గృహరంగంలోకి చేరుతుంది.
ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఎందుకంటే సంస్థల కోణంలో చూస్తే ఇవన్నీ ఖర్చులు, కాస్ట్స్.
నిజమే.
కానీ అవే డబ్బులు గృహాల దగ్గరకొచ్చేసరికి ఆదాయం అంటే ఇన్కమ్గా మారుతున్నాయి. ఒకరి ఖర్చు ఇంకొకరి ఆదాయం. ఈ సూత్రం ఇక్కడే కనిపిస్తోంది.
అవును. ఇప్పుడు గృహాల చేతిలో డబ్బుంది. జీతాలు, అద్దెలు, వడ్డీల రూపంలో ఆదాయం వచ్చింది. ఇప్పుడు వాళ్ళ ఆ డబ్బుతో ఏం చేస్తారు?
ఖర్చు చేస్తారు.
అవును. ఈ నమూనా యొక్క ప్రాథమిక ఊహ ఏంటంటే వాళ్ళు దాన్ని దాచుకోరు, వచ్చినదంతా ఖర్చు చేస్తారు.
దేనిమీద? ఇంతకు ముందు మనం మాట్లాడుకున్న వస్తువులు, సేవల మీద. బట్టలు, ఆహారం, కార్లు, వీటికోసం ఆ డబ్బును చెల్లిస్తారు.
కరెక్ట్. అంటే ఏ డబ్బైతే సంస్థల నుండి గృహాలకు ఆదాయంగా వచ్చిందో అదే డబ్బు ఇప్పుడు గృహాల నుండి తిరిగి సంస్థలకు వినియోగ వ్యయం రూపంలో వెళ్తుంది.
Consumption expenditure.
Of income అంటారు.
ఒకసారి ఆర్డర్లో చూద్దాం. ఫస్ట్, సంస్థలు గృహాలకు డబ్బు చెల్లిస్తాయి, జీతాలు, రెంట్ల రూపంలో.
సరే.
సెకండ్, ఆ డబ్బు గృహాలకు ఆదాయం అవుతుంది.
ఓకే.
థర్డ్, గృహాలు ఆ డబ్బును వస్తువులు కొనడానికి ఖర్చు చేస్తాయి. ఫోర్త్, ఆ ఖర్చు చేసిన డబ్బు తిరిగి సంస్థలకే రెవెన్యూ రూపంలో చేరుతుంది. ఆ తర్వాత మళ్లీ సైకిల్ మొదలవుతుంది.
ఖచ్చితంగా. సోర్సులో ఉన్న చిన్న డయాగ్రమ్ ఇదే చెబుతుంది. ఉత్పత్తి, దాని నుండే ఆ ఆదాయం, ఆ ఆదాయంతో వ్యయం, ఆ వ్యయం మళ్లీ ఉత్పత్తికి దారితీస్తుంది. ఇదొక నది ప్రవాహం లాంటిది.
అవును, నీళ్లు ఎక్కడా ఆగవు. ఇక్కడ డబ్బు కూడా ఆర్థిక వ్యవస్థలో అలా తిరుగుతూనే ఉంటుంది.
ఈ ప్రవాహం ఎంత వేగంగా ఉంటే ఆర్థిక వ్యవస్థ అంత ఆరోగ్యంగా ఉన్నట్టు.
సరిగ్గా చెప్పారు. ఈ ఫ్లోలో ఎక్కడైనా అడ్డంకి వస్తే మొత్తం సిస్టమ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఉదాహరణకు సంస్థలు జీతాలివ్వడం ఆపేస్తే
ప్రజల దగ్గర ఖర్చు చేయడానికి డబ్బుండదు. వాళ్ళు కొనడం ఆపేస్తే సంస్థలకు రెవెన్యూ రాదు. దాంతో అవి ఉత్పత్తిని ఆపేస్తాయి. ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయి.
అదే చైన్ రియాక్షన్ అన్నమాట.
సరే, ఈ సర్క్యులర్ ఫ్లో ఐడియా క్లియర్గా ఉంది. అయితే సోర్స్ మెటీరియల్లో రెండో భాగం కొన్ని ఈక్వేషన్స్ని చూపిస్తుంది. ఇక్కడే కొంచెం మ్యాథ్స్ వస్తుంది.
ఆ, వస్తుంది, కానీ అది చాలా సింపుల్. ఈ నమూనా ప్రకారం ఉత్పత్తి విలువ, మొత్తం ఆదాయం మరియు మొత్తం వ్యయం, ఈ మూడు ఎప్పుడూ సమానంగా ఉంటాయని సోర్స్ చెప్తుంది.
ఎప్పుడూ సమానంగా ఉంటాయా? అది ఎలా సాధ్యం?
లాజికల్గా ఆలోచిస్తే సాధ్యమే. ఎందుకంటే ఈ మూడు ఒకే నాణానికి మూడు వైపుల్లాంటివి. ఉదాహరణకు ఒక సంస్థ 10 కోట్ల విలువైన వస్తువులను ఉత్పత్తి చేసిందనుకుందాం.
ఓకే, ప్రొడక్షన్ వాల్యూ 10 కోట్లు.
ఆ ఉత్పత్తి చేయడానికైన ఖర్చులు కూడా 10 కోట్లే ఉంటాయి కదా. జీతాలు, అద్దె, వడ్డీ, ముడిసరుకులు, చివర్లో మిగిలే లాభం అన్నీ కలిపి.
అవును, అన్నీ కలిపితే 10 కోట్లు అవుతుంది.
ఆ 10 కోట్లు ఎక్కడికి వెళ్ళాయి? అవన్నీ ఎవరో ఒకరి జేబులోకి వెళ్ళాయి. అంటే గృహరంగంలోకి. కాబట్టి గృహాల మొత్తం ఆదాయం కూడా 10 కోట్లు అవుతుంది.
రైట్. సో ఉత్పత్తి విలువ is equal to మొత్తం ఆదాయం. 10 కోట్లు is equal to 10 కోట్లు. అర్థమైంది.
ఇప్పుడు మూడోది. ఈ సింపుల్ మోడల్లో పొదుపు లేదు అనుకున్నాం కదా.
అవును, సేవింగ్స్ లేవు.
కాబట్టి గృహాలకు వచ్చిన 10 కోట్ల ఆదాయాన్ని వాళ్ళు ఏం చేస్తారు?
మొత్తం ఖర్చు చేస్తారు.
దేనిమీద?
సంస్థలు ఉత్పత్తి చేసిన వస్తువుల మీద. అంటే మొత్తం వ్యయం కూడా 10 కోట్లవుతుంది.
ఖచ్చితంగా. సో ఫైనల్గా ఏమైంది? ఉత్పత్తి విలువ is equal to జాతీయ ఆదాయం is equal to జాతీయ వ్యయం.
10 కోట్లు is equal to 10 కోట్లు is equal to 10 కోట్లు. ఓకే. దీన్నే సోర్స్లో Y is equal to P is equal to C అని రాశారు. ఇక్కడ వై అంటే జాతీయ ఆదాయం.
అవును. అందుకే వాస్తవ ప్రపంచంలో కూడా ఒక దేశం యొక్క జాతీయ ఆదాయాన్ని లెక్కించడానికి ఈ మూడు పద్ధతులను వాడతారు: Product method, income method, expenditure method.
అంటే ఈ సింపుల్ మోడల్ కేవలం థియరీ కాదు, ఇది రియల్ వరల్డ్ ఎకనామిక్ మెజర్మెంట్కి బేసిస్ అన్నమాట.
ఖచ్చితంగా. సోర్సులోని చివరి నోట్ అదే చెబుతుంది. ప్రపంచ దేశాలన్నీ జాతీయ ఆదాయాన్ని లెక్కించడానికి ఆదాయ వ్యయ పద్ధతులనే ఎక్కువగా వాడతాయి.
అయితే ఇక్కడొక పెద్ద కానీ ఉంది. ఈ Y is equal to P is equal to C అనేది ఒక అవాస్తవికమైన ఊహ మీద ఆధారపడి ఉంది.
ఏంటది?
ప్రజలు సంపాదించిన ప్రతి రూపాయిని ఖర్చు చేస్తారని అనుకుంటున్నాం, సేవింగ్స్ అనేదే లేదని. కాని నిజ జీవితంలో అలా జరగదు కదా.
జరగదు, నిజమే. ఇక్కడే ఈ నమూనా యొక్క పరిమితులు బయటపడతాయి.
ప్రజలు పొదుపు చేయడం మొదలుపెట్టినప్పుడు ఈ సర్క్యులర్ ఫ్లో నుండి కొంత డబ్బు పక్కకు లీక్ అవుతుంది.
లీకేజ్. ఉదాహరణకు గృహాలకు 10 కోట్ల ఆదాయం వస్తే వాళ్ళు 8 కోట్లు మాత్రమే ఖర్చు చేసి 2 కోట్లు దాచుకున్నారు అనుకుందాం.
సరే.
అప్పుడు సంస్థలకు తిరిగి చేరేది 8 కోట్లు మాత్రమే.
అవును, అంటే సంస్థల రాబడి పడిపోతుంది. రాబడి తగ్గితే అవి తమ ఉత్పత్తిని కూడా తగ్గిస్తాయి. దానివల్ల కొన్ని ఉద్యోగాలు పోవచ్చు, జీతాలు తగ్గుతాయి.
వ్యవస్థ మొత్తానికి చూస్తే అది ప్రవాహాన్ని నెమ్మదింపజేస్తుంది.
సరిగ్గా. దీన్నే పొదుపు పారాడాక్స్ అంటారు. అయితే ఈ లీకేజీని పూరించడానికి ఆర్థిక వ్యవస్థలో ఇంకో ఎలిమెంట్ వస్తుంది. అదే పెట్టుబడి, ఇన్వెస్ట్మెంట్.
ఓ, ఇన్వెస్ట్మెంట్.
ప్రజలు పొదుపు చేసిన ఆ 2 కోట్లు మంచం కింద దాచుకోరు కదా.
బ్యాంక్లో వేస్తారు.
అవును. ఆ డబ్బును సంస్థలు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి బ్యాంకుల నుండి అప్పుగా తీసుకుంటాయి. కొత్త మెషీన్లు కొనడానికో, కొత్త ఫ్యాక్టరీ కట్టడానికో వాడతాయి. దీన్నే పెట్టుబడి అంటాం.
అంటే ప్రజల పొదుపు పెట్టుబడిగా మారి తిరిగి ఆర్థిక వ్యవస్థలోకి వస్తుందన్నమాట.
అవును.
ఆ 2 కోట్లను గృహాలు ఖర్చు చేయకపోయినా సంస్థలు ఖర్చు చేస్తాయి. కాబట్టి మొత్తం వ్యయం మళ్లీ 8 + 2 అంటే 10 కోట్లకు చేరుకుంటుంది.
ఖచ్చితంగా. పొదుపు అనే లీకేజీని పెట్టుబడి అనే ఇంజెక్షన్ భర్తీ చేస్తుంది. పొదుపు is equal to పెట్టుబడి, S is equal to I అయినంత కాలం ఈ ఫ్లో బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
ఇక్కడే బ్యాంకులు, ఫైనాన్షియల్ మార్కెట్స్ యొక్క పాత్ర మొదలవుతుంది.
అవును, అవి పొదుపు చేసేవారి నుండి పెట్టుబడి పెట్టేవారికి డబ్బును చేరవేస్తాయి.
కాబట్టి ఈ మొత్తం చర్చ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటి? ఈ రెండు రంగాల నమూనా చాలా సింపుల్గా ఉన్నా చాలా శక్తివంతమైనది. ఇది ఆర్థిక వ్యవస్థను ఒక నిశ్చలమైన వస్తువుగా కాకుండా నిరంతరం ప్రవహించే ఒక డైనమిక్ ప్రక్రియగా చూపిస్తుంది.
అవును, ఒకరి ఖర్చు మరొకరి ఆదాయం. ఆ ఆదాయం మరింత ఉత్పత్తికి, ఆ ఉత్పత్తి మరింత ఆదాయానికి దారితీస్తుంది. అంతా ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంది.
ఉత్పత్తిదారులు, వినియోగదారులు వేర్వేరు కాదు. వాళ్ళు ఒకే చక్రంలో భాగం. ఒకరి బాగు మరొకరిపై ఆధారపడి ఉంటుంది.
నిజమే. సంస్థలు లాభాలు ఆర్జిస్తేనే ఉద్యోగాలు ఇవ్వగలవు. ప్రజలకు ఆదాయం ఉంటేనే వాళ్ళు వస్తువులు కొనగలరు. ఈ పరస్పర ఆధారపడటమే ఏ ఆర్థిక వ్యవస్థకైనా జీవనాడి.
ఈరోజు చర్చను శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం. మనం పొదుపు, పెట్టుబడి గురించి మాట్లాడాం. ఈ రెండు రంగాల నమూనాలో లేని మరో రెండు రంగాలున్నాయి: ప్రభుత్వము మరియు విదేశీ రంగం.
అవును, గవర్నమెంట్ మరియు ఫారెన్ సెక్టర్.
ప్రభుత్వం పన్నుల రూపంలో ఈ ప్రవాహం నుండి డబ్బును తీసుకుంటుంది. అది ఒక లీకేజ్. మళ్లీ ప్రభుత్వ వ్యయం రూపంలో తిరిగి డబ్బును వ్యవస్థలోకి పంపుతుంది. అది ఒక ఇంజెక్షన్.
అలాగే ఎగుమతులు, దిగుమతులు కూడా. ఎగుమతులు ఇంజెక్షన్ అయితే దిగుమతులు లీకేజ్.
అవును. ఈ లీకేజీలు, ఇంజెక్షన్లు అన్నీ కలిసినప్పుడు మనం ఈరోజు చర్చించుకున్న ఈ సింపుల్ సర్కిల్ ఎంత సంక్లిష్టంగా మారుతుందో ఆలోచించండి. కానీ ఆ కాంప్లెక్సిటీకి పునాది మాత్రం ఈ సరళమైన గృహాలు, సంస్థల మధ్య ప్రవాహం.